వరల్డ్ క్రికెట్లో యువరాజ్ సింగ్కు సిక్సర్ల కింగ్గా పేరు. క్రీజ్లో ఉన్నాడంటే ప్రత్యర్థి బౌలర్లకు చుక్కలు కనిపించేవి. రిటైర్ అయినా కూడా యువీ జోరు ఏమాత్రం తగ్గలేదు. కేవలం ఆటలోనే కాదు, ప్రత్యర్థి ఆటగాళ్ల కవ్వింపులకు కూడా యువరాజ్ గట్టిగానే జవాబిచ్చేవాడు. ఇప్పుడు కూడా స్లెడ్జింగ్లో యువీ దూకుడు ఏమాత్రం తగ్గలేదు. తాజాగా international masters T twenty tourney ఫైనల్లో యువీ హాట్ టాపిక్గా నిలిచాడు. ఫైనల్లో విండీస్ ఆటగాడు టీనో బెస్ట్, భారత్ స్టార్ ప్లేయర్ యువరాజ్ సింగ్ గొడవ పడ్డారు. టార్గెట్ను చేస్ చేస్తుండగా యువీ టీనో బెస్ట్ పై తన స్టైల్లో టీనో బెస్ట్ ను కవ్వించాడు. బెస్ట్ కూడా ఏమాత్రం తగ్గకుండా యువీకి తిరుగు సమాధానం చెప్పాడు. దీంతో గొడవ పెద్దదైంది. ఒకరిపైకి ఒకరు దూసుకొచ్చారు. ఇద్దరి మధ్య కొద్దిసేపు వాగ్వాదం జరిగింది. అంపైర్ బిల్లీ బౌడెన్ క్రీజ్లో ఉన్న అంబటి రాయుడు, విండీస్ కెప్టెన్ బ్రియాన్ లారా సర్ది చెప్పడంతో ఇద్దరూ వెనక్కి తగ్గారు. ఆ తర్వాత ఆట సజావుగా సాగి భారత్ విజేతగా నిలిచింది. యువీ బెస్ట్ గొడవకు ముందు రాయుడు అష్లే నర్స్ బౌలింగ్లో భారీ సిక్సర్ బాదాడు. అంతకుముందు బెస్ట్ వేసిన ఓవర్లో రాయుడు, యువీ కలిసి పన్నెండు పరుగులు పిండుకున్నారు. రాయుడు సిక్సర్ కొట్టిన ఆనందంలో యువీ బెస్ట్ ను కవ్వించగా అతను కూడా తగ్గేదే లేదంటూ సమాధానం చెప్పాడు. యువీకి ఇలాంటి గొడవలు కొత్తేమీ కాదు. ఆటగాడుగా ఉన్న రోజుల్లో ఇలాంటి ఘటనలు కోకొల్లలు. రెండు వేల ఏడు టీ ట్వంటీ ప్రపంచ కప్ సందర్భంగా ఇంగ్లాండ్ ఆటగాడు ఆండ్రూ ఫ్లింటాఫ్ తో జరిగిన ఫైట్ భారత క్రికెట్ అభిమానులకు ఇప్పటికీ గుర్తుంటుంది. అప్పుడు ఫ్లింటాఫ్ రెచ్చగొట్టడంతో బౌలర్ స్టువర్ట్ బ్రాడ్ బలయ్యాడు. వరుసగా ఆరు బంతులను సిక్సర్లుగా బాదేసిన యువీ చరిత్ర సృష్టించాడు. ఇదిలా ఉంటే దిగ్గజాల టోర్నమెంట్లో యువీ ఇలా చేసి ఉండాల్సింది కాదని కొందరు అభిప్రాయపడుతున్నారు. కాగా ఫైనల్లో విండీస్ పై ఇండియా మాస్టర్స్ ఆరు వికెట్ల తేడాతో గెలిచింది. India Masters, Sri Lanka Masters, West Indies Masters, Australia Masters, England Masters, South Africa Masters జట్లు ఈ టోర్నీలో తలపడ్డాయి. ఒకప్పుడు ఆయా దేశాల తరపున అత్యుత్తమ ప్రదర్శన కనబరిచిన ఆటగాళ్లే ఈ టోర్నీలో బరిలోకి దిగారు. ముఖ్యంగా పంతొమ్మిది వందల తొంభై నుండి రెండు వేల మధ్య వెలుగు వెలిగిన ఆటగాళ్లు బరిలోకి దిగడంతో ఆ జనరేషన్ అభిమానులు ఈ టోర్నీని బాగా ఆస్వాదించారు. భారత జట్టును సచిన్ టెండూల్కర్ నడిపించగా యువరాజ్ సింగ్, అంబటి రాయుడు, యూసఫ్ పఠాన్, ఇర్ఫాన్ పఠాన్, స్టువర్ట్ బిన్నీ, వినయ్ కుమార్లు అతని సారథ్యంలో ఆడారు.